తొట్టంబేడు మండలం కల్లెపూడి గ్రామం వద్ద బ్రిడ్జ్కు భూమి పూజ చేశారు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. తొట్టంబేడు మండలం కల్లపూడి గ్రామం వద్ద ఏడవ బ్రాంచ్ కెనల్ మీద ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షలతో నూతనంగా బ్రిడ్జికి గురువారం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి భూమి పూజ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తాను పాదయాత్ర చేసినప్పుడు శ్మశాన వాటికకు దారి లేదని, కల్లిపూడి గ్రామ ప్రజలు శ్మశాన వాటికకు వెళ్లడానికి దారి లేక ఇబ్బందులు పడుతున్నామని తన దృష్టికి తీసుకురావడంతో అధికారులతో చర్చించి ఇరవై ఏడు పాయింట్ డెబ్బై ఐదు లక్షలతో నేడు భూమి పూజ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా మండలంలో పదకొండు పనులకు గాను డెబ్బై ఆరు లక్షలు, Satyavedu నియోజకవర్గంలోని కేవీబీపురంలో ఏడు పనులకు నలభై మూడు పాయింట్ అరవై లక్షలు, బుచ్చినాయుడు కండ్రిగ మండలం నలభై ఐదు పాయింట్ డెబ్బై లక్షలు మంత్రి చొరవతో నిధులు విడుదల చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ప్రజలకు తమ సొంత ఇంటి పనిలాగా భావించి నిర్మాణ పనులను పర్యవేక్షించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో E E Ratnareddy, D E E Jaipal Martin, M P D O Surendranath, secretary Murali, V R O Ravi తదితరులు పాల్గొన్నారు.
తాటిపట్టి పంచాయతీ కల్లిపూడి గ్రామం. నేను పాదయాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ చూడడం జరిగింది. దారుణం ఏంటంటే కల్లిపూడి గ్రామస్తులు పోయి శవం తీసుకుపోయిన తర్వాత దాన్ని బూడ్చాలంటే ఒక సన్న బ్రిడ్జ్ మీద పోయి ఆ బ్రిడ్జ్ కూడా పోవడం దేవుడికి కానీ ఆడ పడిపోయి చచ్చిపోతారు భయం. దాంట్లో భయం పడిపోయినారు, ఒకటి ఉంటే శవాలు పడిపోయినాయి లోపల. అంత భయంకరమైన పరిస్థితులు ఉన్న తరుణంలో నాకు పలుమార్లు చెప్పినారు ఈ రకంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి. ఇమీడియట్ గా మంత్రి గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళ ఆశీస్సులతోని ఈ రోజు ఇరవై రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మరి శాంక్షన్ అయింది. మళ్ళా పది లక్షలు ఉంటే దాన్ని మళ్ళీ కొంచెం శాంక్షన్ చేసే, ఎందుకంటే దాని విక్త అనేది తక్కువ వచ్చింది. దాని విక్త అనేది ప్రాపర్గా హాయిగా అటు ఇటు ఇద్దరు పోయేటట్టు చేస్తాం. సో ఇక్కడ వంతెనలాగా నడుచుకోవడానికి ఆ కల్లిపూడి గ్రామస్తులకి ఇది అంకితం చేస్తున్నాం. ఇంకా ఇబ్బంది లేకుండా మొత్తం కూడా తిరిగి రాకుండా మధ్యలో నుంచి కూడా ఈ కల్వర్టు కొంచెం కట్ చేసి ఎటో పని చేస్తారు కాబట్టి మొత్తం రోడ్లు చుట్టూ తిరిగి రాకుండా ఈ ఊర్లో నుంచి డైరెక్ట్గా వచ్చేటట్టు కూడా అది ఆలోచన చేస్తాం. ఏ రకంగా చేయొచ్చు అనేది దాన్ని వచ్చిన తర్వాత సర్వే చేసిన తర్వాత ఎంఆర్ఓ గారు వారందరూ చూసిన తర్వాత మార్చడం జరుగుతుంది. అట్లనే తొట్టంబేడు మండలంలో ఇది కాకుండా డెబ్బై ఆరు లక్షల రూపాయలు మళ్ళీ కొత్త వర్క్స్ కూడా మినిస్టర్తో మాట్లాడి తెప్పించడం జరిగింది. అట్లనే పక్కన ఎమ్మెల్యే లేరు కాబట్టి ఇన్ఛార్జ్గా ఉండాలని ఒక దీంట్లో సదుద్దేశంతో వాళ్ళు కూడా చేయాలని చెప్పి కేవీపురం మండలానికి కూడా నలభై మూడు లక్షల అరవై వేల రూపాయలు, అట్నే బిఎన్ కంట్రీగా కూడా నలభై ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు మరి ఇవ్వడం జరిగింది. సో దాని దానికి సంబంధించిన మరి డాక్యుమెంటేషన్ అన్ని కూడా ఎక్కడెక్కడ వర్క్స్ ఏమేం చేస్తుందో అని కూడా ఇవ్వడం జరిగింది. మాది ఒక ట్రాన్స్పరెన్సీ ప్రభుత్వం. నేను కల్లిపూడి గ్రామస్తులు కోరేది ఒకటే, గ్రామస్తులందరూ కూడా ఏ రకంగా మీ ఇల్లు కట్టుకుంటారో అదే రకంగా దగ్గర నడుచుకోండి.